బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, My Media news కి స్వాగతం. నేను పుష్ప.
ఇచ్చిన మాటకు కట్టుబడి ఎన్డీఏ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లును శాసనసభలో ఆమోదించిందని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ వెల్లడించారు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు, మాదిగ సామాజిక వర్గ నాయకులు ఎమ్మెల్యేని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ వారందరినీ సత్కరించారు. అనంతరం కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్డీఏ ప్రభుత్వానికి మాదిగలు అండగా నిలిచారని ఆయన తెలియజేశారు.
మాదిగ సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేయాలని, మాదిగ సోదరి సోదరుమణులందరికీ కూడా అన్ని రంగాల్లో వారి భాగస్వామ్యం ఉండాలని నిరంతరం శ్రమించి మాదిగ బిడ్డల్ని ఏ విధంగా వృద్ధిలో తీసుకురావాలనే దానికి మంచి ప్రణాళికతో ముప్పై ఏళ్ల పాటు మందకృష్ణ మాదిగ గారు సుదీర్ఘంగా పోరాటం చేస్తే దానికి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున మోడీ గారు కూడా గవర్నమెంట్కి అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ బిల్లును పాస్ చేస్తామని చెప్పి ఆ రోజు ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఏదైతే ఆ రోజు ఎలక్షన్ల ముందు మాట ఇచ్చి ఎస్సీ వర్గీకరణ జరిగి మాదిగ సోదరి సోదరిమణులందరికీ న్యాయం చేస్తామని మాట ఇచ్చారు. దాని ప్రకారం ఫస్ట్ బడ్జెట్ సెషన్స్లోనే ఈరోజు నేను బిల్లు పెట్టడం జరిగింది. దానికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ ఇచ్చింది. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారిని కూడా ఆయన మోడీ గారు ప్రత్యేకించి అభినందించి అర్థం చేర్చుకుని కౌగిలించుకుని ఆలింగన చేసి మీ యొక్క కష్టాలు మేము తీరుస్తామని చెప్పినటువంటి విధానాన్ని, అదేవిధంగా ఈరోజు నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు కొంతమంది కావాలని చెప్పి ఇబ్బందులు పెడుతున్నప్పుడు కూడా అవన్నీ లెక్క చేయకుండా మాదిగ సోదరి సోదరిమణులకు మాదిగ సామాజిక వర్గానికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు నిన్న ఎస్సీ వర్గీకరణ బిల్లుని పాస్ చేసి చేయడం జరిగింది.
దానికి మా శాసనసభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దానికి ఆమోదం తెలిపి నిన్న బిల్లు అనేది ఫైనలైజ్ చేయడం జరిగింది. మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడి అమరులైనటువంటి వారందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.